జై శ్రీరామ్. Bhanu talks స్వాగతం. హిందీలో ఒక సామెత ఉంది, జహా మేరీ కస్తీ డూబీ వహీ పానీ కమ్ థా. అంటే తెలుగులో దాని అర్థం ఏంటంటే, నా పడవ ఏడ మునిగిందో ఆడ నీళ్లు చాలా తక్కువ ఉండే. అంటే ఇది చాలా హాస్యాస్పదమైన సామెత అన్నట్టు. ఆ విధంగా మనం భారత చరిత్రను చూసుకుంటే పృథ్వీరాజ్ చౌహాన్, మహమ్మద్ గోరీ యుద్ధం నుంచి ఈ రోజు వరకు మన యుద్ధాల చరిత్రలో చూసుకుంటే ఇలాంటి తప్పులే జరిగినాయి. మనం పృథ్వీరాజ్ చౌహాన్ గోరీని పదిహేడు సార్లు ఓడించి క్షమించి వదిలేసి పద్దెనిమిదోసారి అతనితో ఓడిపోయి తన కళ్ళు బిగించుకొని మన భారత గడ్డపై ఒక విదేశీనికి ప్రవేశం కల్పించాడు. ఆ విధంగా ఆ రోజు నుంచి అంటే వెయ్యి వెయ్యి ఏళ్ళ పైనుంచి కూడా మన యుద్ధాల చరిత్రలో ఇది జరుగుతూ వస్తుంది. నవీన యుగంలో స్వతంత్రం తర్వాత కూడా నెహ్రూ ఐక్యరాజ్య సమితికి కాశ్మీర్ సమస్యను తీసుకెళ్లి పెట్టడం, వారం రోజుల సమయం అడిగింది అప్పుడు ఇండియన్ ఆర్మీ. కేవలం వారం మాకు సమయం ఇవ్వండి, పాక్ ఆక్రమించుకున్న ఆ భూభాగాలను మేము తిరిగి స్వాధీనం చేసుకుంటాం కాశ్మీర్లో అని. నెహ్రూ శాంతి కపోతం లాగా ఆయన ఆయన పెద్ద శాంతి కపోతం అని పేరు తెచ్చుకోవడానికి ఐక్యరాజ్య సమితిలో వెళ్ళి మన కాశ్మీర్ సమస్యను అక్కడ పెట్టి ఈరోజు ఈ కుంప ఈ కుంపటినంతా తయారు చేసి పెట్టాడు. ఆ తర్వాత సెవెంటీ వన్ యుద్ధంలో కూడా మనకు అవకాశం వచ్చింది, కానీ ఇందిరాగాంధీ ఆ అవకాశాన్ని చేజార్చుకుంది. బంగ్లాదేశ్ ఏర్పాటుతో పాటే మనం పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో కూడా అప్పుడే నిర్ణయం తీసుకునే అవకాశం ఉండింది. మరి ఈ రోజు ఏం జరుగుతుంది? అర్ధాంతరంగా భారత ప్రభుత్వం ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నది, ఏం జరగబోతుంది అన్న దాని మీద మనం ఇప్పుడే తొందరగా మనం వ్యాఖ్య చేయలేము. కాకపోతే ఒకసారి చరిత్రలో జరిగిన తప్పిదాలను మాత్రం మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరాన్ని మాత్రం ఈరోజు ఈ సీజ్ ఫైర్ అనేది మనకు ఒకసారి గుర్తు చేసింది. మనం గెలవబోయే యుద్ధాన్ని ఏ విధంగా గతంలో ఆపేశాము అన్నదాన్ని ఒకసారి గుర్తు చేసుకొని నరేంద్ర మోడీ ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇంకా కూడా మనం ఎక్కడా కూడా మేము ఫర్దర్గా దాడులు చేయము అని, లేదంటే ఇప్పటివరకు చేసిన చర్యల విషయంలో మేము వెనక్కి వెళ్తామని కానీ ఎక్కడ కూడా మనం చెప్పడం లేదు. మనకు కూడా ఒక వ్యూహం ఉంటుంది. ఆ వ్యూహంలో భాగంగా ఇది చేస్తే కనుక ఇది ఒక మంచి పరిణామం, మనకు అంతిమంగా విజయం కలగాలని ఆ భగవంతుని కోరుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.